Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 2021 సంవత్సరంలో అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు ఒక డాక్టర్కి కోటి రూపాయలు విరాళం ఇచ్చారు. ఆయన ఏదో పర్యటనకి వెళ్తూ ఇమ్మీడియట్గా ఆగి ఆ కోటి రూపాయల చెక్కుని ఆ కుటుంబ సభ్యులకి ఇచ్చి ఇమ్మీడియట్గా ఊపిరితిత్తులు ట్రాన్స్ప్లాంట్ చేయించండి, ఆ డాక్టర్ బతకాలి, 10 మందిని బతికించాలి అని చెప్పి. ఆ తర్వాత ఏమైందో తెలియదు మనకి. ఎల్జీ పాలిమర్ సంఘటన అందరికీ తెలిసిందే, ఏ విధంగా కోటి రూపాయల ప్రకటించారో. మొన్నటికి మొన్న విజయవాడ వరదల సమయంలోనూ కూడా కోటి రూపాయలు అంటే ఆసువుగా నోట్లోంచి కోటి రూపాయలు వచ్చేస్తుంది. సరే, అది వ్యక్తిగతం, ఆయన ఎలా ఇస్తారు ఏంటి అనేది పక్కన పెడితే, ఖర్చుల గురించి ఇటీవల మాట్లాడుకుంటున్నాం కదా, ఆయన ఖర్చు చేసింది, ఆయన వ్యక్తిగతమైనటువంటి ఖర్చులు కూడా ప్రభుత్వ సొమ్ముని ఏ విధంగా వాడుకున్నారు, కొన్ని పర్యటనలకి వాటికి సంబంధించి విచ్చలవిడిగా ఎలా ఖర్చు చేశారు అనేది కేవలం గాలితిరుగులుగా 222 కోట్లు, ఇంటికి గ్రిల్స్ చేయడానికి దానికి ఇవన్నీ కలుపుకొని ఎన్ని కోట్లు, అలాగే ఇంట్లో సచివాలయం సెట్టు, ఇంట్లో గుడి సెట్టు, గోశాల సెట్టు, ఆ తర్వాత రోడ్డు, పులివెందుల్లో ఉన్నటువంటి దానికి, కడపలో ఉన్నటువంటి దానికి, లోటస్ పాండ్లో ఉన్నటువంటి దానికి హంగులు, ఆర్భాటాలు, సెక్యూరిటీ గెటప్లు ఇవన్నీ కూడా మొత్తం అన్నీ ప్రజల సొమ్ముతోటే చాలా స్పష్టంగా పెట్టి ఇవన్నీ చేశారు. ఒక వీడియో బయట చాలా గట్టిగా సర్క్యులేట్ అవుతుంది. ఏంటంటే, ముందుగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మనకి నచ్చిన హీరోనో రాజకీయ నాయకుడినో మనకు కావాల్సినటువంటి ఒక గెటప్లో అబ్బా భలే ఉంది చూసుకోవడానికని ఎవరో ఒక అభిమాని పవన్ కళ్యాణ్ గారు ఆర్మీ గెటప్లో ఉంటే ఎలా ఉంటారు అనేటువంటి దాని మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఒక ఇమేజ్ని చేసుకొని, అన్న డ్రెస్ భలే ఉందన్న, అసలు ఎక్సలెంట్ ఉంది, ఈ గెటప్లో ఒక్క సినిమా అన్న ఇంకేం అడగనంటే ఏదో పోస్ట్ పెట్టుకున్నాడు పాపం. దాని మీద వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు బయటకు వచ్చేసి degrading the army dress అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఇంకా దాని మీద మాట్లాడడం మొదలు పెడితే అప్పుడు ఇగో ఈ వీడియో బయటకు వచ్చింది. ఇంత చేసి ఏంటంటే, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ప్రజల సొమ్ము ఏదైతే ఉందో కనీసం దాంట్లో ఒక 1% ఆర్మీకి విరాళం ఇవ్వడానికి లేదు. వాళ్ళు వచ్చారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడో మరి ఎప్పుడో తెలీదు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వారు వచ్చారు. వారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు. కలిసి అయ్యా ఆర్మీకి సంబంధించి ఫ్లాగ్ డే ఫండ్ అని చెప్పి అడిగారు. ఫ్లాగ్ డే ఫండ్కి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది ఎంతో తెలుసా అంటే, తర్వాత పక్కనే ఉన్నటువంటి ఇంకొక వ్యక్తి ఆయనకు ఒక మొమెంటోని బహూకరించారనమాట. ఫ్లాగ్ డే ఫండ్కి సంబంధించి ఆ కార్యక్రమానికి ఒక మొమెంటో బహూకరణ అనేది చేశారు. దాని కాస్ట్ కనీసంలో కనీసం ఒక 2000 పైనే ఉంటుంది మినిమం వేసుకున్నా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అందులో వేసింది 500. ఫ్లాగ్ డే ఫండ్కి ఆయన ఇచ్చినటువంటిది 500 రూపాయలు. సరే, ఇక్కడ కూడా విమర్శించడానికంటూ ఏమి లేదు పెద్దగా, అది ఆయన వ్యక్తిగతం, ఆయన ఎంత విరాళం ఇవ్వాలి, దేనికి ఇవ్వాలి అనేటువంటిది ఆయన ఆలోచన. ఎందుకంటే వందే మాతరం పాడడం రాదు, జనగణమన పాడడం రాదు, దాని మీద కేసులున్నాయి. వారు వారి అనుయాయులందరూ కూడా ఇదే రకమైనటువంటిది. అలాంటి వాళ్ళకి ఫ్లాగ్ అంటే ఏంటి, ఫ్లాగ్ని ఎవరు అంటే మన జాతీయ జెండాని ఎవరు ఇది చేశారు, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. వాటికి సంబంధించి హిస్టరీ తెలిసేటువంటి అవకాశం లేదు కాబట్టి అది వాళ్ళ డిస్క్రిషన్, ఎంత ఇవ్వాలి ఎలా ఇవ్వాలి అనేది. It's not a political event కదా, అందులో వీళ్ళకి వచ్చే మైలేజ్ ఏం లేదు కాబట్టి 500 రూపాయలు ఇచ్చారు. అదే విశాఖపట్నంలో కాపురం పెట్టేస్తాను అని చెప్పి మన ఋషికొండకి గుండు కొట్టి దాని మీద గ్రీన్ మ్యాట్లు వేసి ఎన్జీటీ నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ని కూడా మభ్యపెట్టి, సుప్రీంకోర్టుని మభ్యపెట్టి, సుప్రీంకోర్టు కమిటీని మభ్యపెట్టి ఇవన్నీ చేసి అక్కడ జస్ట్ ఒక 500 కోట్లతోటి ఒక ప్యాలెస్ కట్టుకున్నారంతే. కింద కడుక్కోవడానికి 19 లక్షలు, పడుకొని స్నానం చేయడానికి ఒక 32 లక్షలు, పడుకొని ఆయిల్ రాయించుకొని మసాజ్ చేయించుకోవడానికి ఇంకెన్ని లక్షలు మరి అదంతా మార్బుల్. అలాగే ఆ కార్యక్రమాలన్నీ చేస్తున్నప్పుడు నాకు ఎదురుగా సముద్రపు గాలి తగలాలనేది ఆ ఫేసింగ్. ఇలాగా 500 కోట్లు వారు ఖర్చు పెట్టి చాలా చక్కగా పెట్టారు. కూటమి ప్రభుత్వానికి అదొక వైట్ ఎలిఫెంట్లు తయారైంది. ఇప్పుడు దాన్ని ఎలా వాడాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇంత ఖర్చు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆర్మీకి ఇచ్చింది 500 రూపాయలు. ఇదే ప్రస్తుతం వైరల్ అవుతుంది. అందుకే జనసేన వాళ్ళని, వాళ్ళ అంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానుల్ని ఊరికే వచ్చి ప్రొవోక్ చేయకూడదు. ప్రొవోకేట్ చేస్తే ఇగో ఇలాంటివన్నీ బయటపడుతూ ఉంటాయి. మళ్ళీ ఏమవుతుంది, పరువు పోగొట్టుకోవడం తప్ప. ఇన్నాళ్ళు ఈ వీడియో నేను కూడా చూడలేదు, నాకు తెలియదు ఆయన 500 ఇచ్చారా లేదంటే ఎంత ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు పట్టించుకోలేదు. బట్ ఈరోజు ఏమైంది, సోషల్ మీడియా మొత్తం ఇదే వీడియో, 500 500 500 500 500 కోట్లు వర్సెస్ 500 ఆర్మీ ఫండ్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.